ఉద్యోగులు, ఉపాధ్యాయుల వ్యక్తిగత సామాజిక మాధ్యమ ఖాతాలపై ఎన్నికల కమిషన్ నిఘా పెట్టింది. వారు ఉండే వాట్సాప్ గ్రూపులు, వారి ఫేస్బుక్లు, ఎక్స్, ఇన్స్టాగ్రామ్లను ఖాతాలను కూడా ప్రత్యేక బృందాలు అయితే పరిశీలిస్తూ ఉన్నాయి. గతంలో ఆరోపణలు ఉన్న వారిపై మరింత నిఘా పెట్టినట్లు ఉద్యోగ సంఘాలు చెబుతూ ఉన్నాయి. ఓ నేతకు అనుకూలంగా సామాజిక ఉద్యమం మాధ్యమాల్లో పోస్ట్ చేసిన లేదా ఎవరైనా పోస్ట్ చేసిన దాన్ని ఫార్వర్డ్ చేసిన ఎన్నికల కోడ్ను ఉల్లంఘించినట్లుగానే పరిగణిస్తారు. ఆరోపణలు వచ్చిన ఉద్యోగి ఫోన్ కాల్ డేటాను కూడా పరిశీలించే అవకాశం అయితే ఉందని స్పష్టమైతే ఉద్యోగ సంఘాల నేతలు అయితే స్పష్టం చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి వారికి సంబంధించిన ప్రతి ఒక్క ఖాతాని కూడా, ప్రతి ఒక్క అకౌంట్ని కూడా సో సెర్చ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి, నిఘా అయితే పెట్టారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో అందువల్ల ఉద్యోగులు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులు ప్రతి ఉద్యోగులు, పెన్షనర్లు అందరూ కూడా ముఖ్యంగా దీనికి సంబంధించి జాగ్రత్త అయితే వహించాలన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి సో సామాజిక మాధ్యమాల్లో ఎటువంటి చిన్నది పెట్టినా కూడా ఆమె యాక్షన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.